దేశ రాజధాని ఢిల్లీపై టెర్రరిస్టులు గురిపెట్టి కారులో బాంబు పేల్చిన విషయం తెలిసిందే. స్థానికంగా ఉన్న 10 మంది వరకు మృతి చెందారు, అనేక మంది గాయపడ్డారు. గాయపడ్డ వారు వివిధ ప్రభుత్వాసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పోలీసులు హై అలర్ట్ అయ్యారు. జనసంచారం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, వివిధ ప్రాంతాల్లో పోలీసులు అప్రమత్తమై ఈ తనిఖీలు చేపట్టారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సోమవారం జరిగిన భారీ పేలుడు నేపథ్యంలో ఎస్పీ అజిత వేజెండ్ల జిల్లాలో హై అలర్ట్ ప్రకటించారు. జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు చేపట్టాలని ఆదేశించడంతో జిల్లాలోని రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, హోటల్స్, లాడ్జీలు, వ్యాపార కూడళ్లు, జన సామర్థ్యం అధికంగా ఉండే ప్రాంతాలు, పార్కింగ్ ప్లేస్లు, వాహనాలు తదితరాలను పోలీసులు డాగ్ స్క్వాడ్తో నిశితంగా తనిఖీలు చేస్తున్నారు. జిల్లా కేంద్రంలో నగర ఇన్స్పెక్టర్లు తనిఖీలు ముమ్మరం చేశారు. ఆర్టీసీ ప్రధాన బస్టాండ్, ఆత్మకూరు బస్టాండ్లు, నెల్లూరు ప్రధాన రైల్వే స్టేషన్లలోని వెయిటింగ్ హాల్స్, స్టాల్స్, పార్సల్ కేంద్రాలు, పార్కింగ్ ప్రదేశాల్లో బాంబ్ డాగ్ స్క్వాడ్లతో అణువణువు తనిఖీ చేస్తున్నారు. అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులు, ప్రయాణికుల బ్యాగ్లను క్షుణ్ణంగా పరిశీలించారు. వెయిటింగ్ హాల్స్ లో వేచి ఉన్న ప్రతి ఒక్కరి వివరాలను సేకరిస్తున్నారు. అదే క్రమంలో షాపింగ్ మాల్స్, కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్, హోటల్స్, లాడ్జీలు, వాణిజ్య సముదాయాల్లోనూ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. వాహన తనిఖీలు ముమ్మరం చేశారు. అనుమానాస్పద వ్యక్తుల కదలికలపై నిఘా పెంచారు. తనిఖీల్లో నగర ఇన్స్పెక్టర్లు చిట్టెం కోటేశ్వరరావు, జి వేణుగోపాల్ రెడ్డి, వైవి సోమయ్య, కళ్యాణ్ రాజు, శ్రీనివాసరావు, సాంబశివరావు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. రైల్వే సిఐ ఏ సుధాకర్ ఆధ్వర్యంలో జిల్లా మీదుగా రాకపోకలు సాగించే అన్ని రైళ్లతో పాటుగా రైల్వే ప్లాట్ఫామ్, పార్కింగ్ ప్రదేశాలు, జిల్లాలోని అన్ని రైల్వే స్టేషన్ల జీఆర్పీ, ఆర్పీఎఫ్ సిబ్బంది తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తుల వివరాలను సేకరిస్తున్నారు.